టమాటా తర్వాత చాలామంది ఇళ్లల్లో ఎక్కువ వాడేది ఉల్లిపాయ. ఏదైనా కూరలో ఉల్లిపాయను జోడించడం వల్ల దాని రుచి పెరగడమే కాకుండా గ్రేవీ చిక్కగా మారుతుంది. ఇక ఏ సలాడ్ అయినా సరే ఉల్లిపాయ ఉండాల్సిందే. ఉల్లిపాయను పచ్చిగా లేదా ఉడికించి తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఉల్లిపాయలో potassium, carbohydrate, sodium, vitamin C, vitamin B6, vitamin D, calcium, magnesium, iron వంటి ఎన్నో పోషకాలు ఉన్నాయి. సాధారణంగా ఉల్లిపాయని కట్ చేసినప్పుడు దాని లోపల తొక్క లేదా భాగంలో నల్లటి మచ్చ మనం చూస్తూనే ఉంటాం. చాలామంది వాటిని తీసేసి లేదా నీళ్లలో కడిగి వాడుతుంటారు. ఇంతకీ ఈ నల్ల మచ్చలు ఏంటి? ఇలా ఉల్లిపాయలు తింటే ఏమవుతుందో తెలుసుకుందాం. మార్కెట్ నుంచి మన ఇంటికి ఉల్లిపాయలను తీసుకొచ్చినప్పుడు చాలాసార్లు ఉల్లిపాయలో నల్లటి పొర కనిపిస్తుంది. సాధారణంగా ఈ పొర తొక్క లోపల కనిపిస్తుంది. మనం సాధారణంగా దీన్ని ఏదో దుమ్ముగా భావిస్తాం, కానీ ఇది నల్లటి ఫంగస్. కొన్నిసార్లు బంగాళదుంపలకు కుళ్ళిపోయినప్పుడు వాటిలో కూడా నల్లటి ఫంగస్ కనిపిస్తుంది. ఇది వంటగదిలోని తేమతో కూడిన వస్తువులలో కూడా కనిపిస్తుంది. దీని కారణంగా అనేక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.